రైతుకు మరి ఎట్లా? దానివల్ల మీరు ట్రాక్టర్ ఉపయోగించుకుని మరి గొర్రె దున్నుతున్నారు కదా, ఎందుకు అట్లా ఇబ్బంది పడుతున్నారు?
గొర్రెలు అది రెండు సమానంగా తోలాలి, ఎందుకంటే అది వంపు తిప్పులు ఉంటాయి కాబట్టి అన్ని సమానంగా తోలాలి. తోలే మనకు వ్యవసాయాలు బాగుంటాయి. లాభాలు ఏమున్నా లాభాలు అది సమానంగా ఉన్నప్పుడు
మీకు మరి ట్రాక్టర్ అందుబాటులో లేదా? ఇది దీంతో ఇబ్బంది పడుతున్నారు గొర్రెతోటి మరి.
ఏం ఇబ్బంది ఏముండదు, ఇదే బాగుంటుంది, ఇదే మంచిగా ఉంటుంది.
ట్రాక్టర్ కంటే ఇప్పుడు కొత్తగా పరికరాలు వచ్చి ట్రాక్టర్లు కాబట్టి అంత కొంచెం తొందరగా పనులు కావాలని చూస్తారు తప్ప ఇదివరకు వ్యవసాయాలు కొంచెం మంచిగా ఉండేది, పంటలు కూడా మంచిగా పండేది. నాగలతో దున్నుకొని గొర్రెలతో అప్పుడు చేసుకునే వ్యవసాయం ఎడ్లతో చేసుకుంటేనే మనకు కొంచెం భూములు కూడా ఖరాబు కాకుండా ఉండేది. ఈ ట్రాక్టర్లు వచ్చి తొందరగా పని కావాలని అంతా సుఖాన్ని మరి మొత్తం సవటలు తిని భూములు కూడా అంత ఖరాబ్ అవుతాయి. దానివల్ల ఇదివరకున్న పాత పద్ధతులనే వ్యవసాయం చేస్తేనే మంచిగా ఉండేది అనేది మనది ఆలోచన. ఈ ట్రాక్టర్లకు అలవాటు పడి కొత్త కొత్త పరికరాలు వచ్చి దేనికి నాగలు లేకుండా అన్ని ట్రాక్టర్లతోనే ట్రాక్టర్లతోనే ప్లవ్ వేసుడు, దున్నుడు, కట్టలు దున్నుడు, పత్తులు కూడా దాంతో పెట్టడం వల్ల భూములు కూడా బాగా సవటాలు తిని ఖరాబ్ అవుతాయి. పాత పద్ధతులనే మంచిగా ఉండే అనేది మన ఆలోచన.
మాది kanthayapalem, thorrur mandal, Mahabubabad జిల్లా. మేము ట్రాక్టర్తో దమ్ము కొట్టుకున్నాం. ఎడ్ల గొర్రుతోటి తోలుకుంటాను. ఎడ్ల గొర్రుతోటి ఉపయోగం ఉంటుంది. ట్రాక్టర్ గొర్రుతోటి వేస్ట్, బిర్రాలు గిర్రాలు అన్నీ పోతాయి. ఓకే, అది ఎడ్ల గొర్రుతోటి నెంబర్ వన్. ఓకే.
మా సారు ఈ మడి.